హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇదైతే కారం బూంది మిక్చర్ అండి, ఇంట్లో చేసిందే. ఇప్పుడు ఈ వీడియోలో ఈ కారం బూంది మిక్చర్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇక్కడైతే నేను శనగపిండి దీన్ని తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక 1.5 గ్లాస్ శనగపిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి యాడ్ చేస్తామంటే కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ కూడా వేయకూడదు, ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ మనం మిక్సర్కి అయితే వేస్తాం కాబట్టి కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను. బూందీ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందని కొంచెం కారము, సాల్ట్, కొంచెం అయితే తినే సోడా వేయాలండి. ఒక చిటికెడంతా తినే సోడా అయితే వేస్తున్నాను, అస్సలు ఎక్కువ వేయకూడదు. ఇలా కారము, సాల్ట్, తినే సోడా వేసుకున్నాక మంచిగా ఇలా కలుపుకోవాలండి. మరి పిండి ఎక్కువ పలసగా కలుపుకోవద్దు, మరి గట్టిగా కలుపుకోకూడదు. మిడిల్లో ఇలా చూపిస్తున్న విధంగా ఇక చూస్తుంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం జల్లిగుల్ల పెట్టి దాంట్లో కొంచెం కొంచెం పిండి వేసుకుంటా ఇలా స్పూన్తో కలిపితే మన కింద బబుల్స్ లాగైతే పడతాయండి బూందీకి. చూసారండి, ఇలా అయితే బూందీ అయితే మంచిగా పడుతుంది. ఇప్పుడైతే మనకు బూందీ రెడీ అవుతుందండి. ఇలా చేయాలా, చాలా అంటే చాలా ఈజీ అండి. ఇంకా ఇలా చేసినాక మనం ఇప్పుడు ఇదే పిండిలో కొంచెం వామ్ వేసుకొని కొంచెం గట్టిగా కూడా తడుపుకుంటే మనకి పిండి అయితే సేవ్ పిండి లాగా అయితే రెడీ అవుతుందండి, మురుకుల పిండి లాగా. ఇప్పుడు ఇదే పిండిలో మనం సేమ్ అంతే కొంచెం వాము వేసేసుకొని ఇలా సేవ్ కూడా ఒత్తేసుకోవాలండి. మనం మిక్చర్లోకి అయితే బూందీ అండ్ సేవ్ వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ పిండి శనగపిండి అండి, కొంచెం దీంట్లో వాము వేయాలంతే. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం కొన్ని అయితే పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మిక్చర్లోకి పల్లీలు కూడా బాగుంటాయి కదండి, పిల్లలు కూడా చాలా ఇష్టం కదా. ఇంకా పిల్లలకి ఇష్టమని ఇంకా పల్లీలు ఇంకా చాలానే వేసుకోవచ్చు, అటుకులు కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ పల్లీలు కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇంకా కొన్ని గుప్పడి కరివేపాకు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీ కూడా అండి. ఇప్పుడైతే ఇవి నాలుగైతే మనకి రెడీ అయిపోయాయి. బూందీ అండ్ సేవు, పల్లీలు, కరివేపాకు ఈ ఫోర్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనమైతే ఇప్పుడు కొంచెం కారము, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి పోపు అయితే పెట్టుకోవాలండి. పోపు కూడా ఏం ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ ఎల్లిపాయ ముద్ద మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది ఎల్లిపాయ ముద్ద వేసి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్ ఎల్లిపాయ ముద్ద వేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మిక్సర్లో కొంచెం ధనియా పౌడర్ వేసేసానండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఈ ఎల్లిపాయ ముద్ద మొత్తం దాంట్లో వేసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇది ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మన మిక్చర్లో ఈ ఎల్లిపాయ ముద్ద పసుపు వేసిన పోపు వేసేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండి కారం బూందీ మిక్చర్ అయితే రెడీ అవుతుందండి. చూసారండి, ఇలా పిల్లలకైతే పెట్టేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట దానికంటే ఇంట్లో చేసి పెడితే చాలా హెల్తీ కూడా అండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you అండి, బాయ్.